DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా చంద్రకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి స్త్రీలకు మరియు పురుషులకు ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటనేది తెలుసుకోబోతున్నాం. ఇందులో ముఖ్యంగా మగవారు ఒకవేళ భరణీ నక్షత్రములో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా కానీ పుట్టి ఉంటే వారి యొక్క పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏమిటి అనేది తెలుసుకుంటాం. రెండవది ఏమిటంటే, ఆడవారు ఒకవేళ వారి రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ భరణి అనే నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటే వారి యొక్క గుణాదేశాలు పాజిటివ్ ఏమిటి, నెగిటివ్ ఏమిటి అని కూడా తెలుసుకోబోతున్నాం. అంటే ఇది యూనివర్సల్గా మేము అనేకమైనటువంటి జాతకాలని వందల కొలది పరిశీలించగా మాకు కలిగినటువంటి అనుభవాన్ని మాత్రమే మీతో పంచుకుంటున్నాం. అయితే జనరల్గా చంద్రుని కర్మ రిజిస్ట్రీ అంటున్నారు కదా, ఏ ఏ నక్షత్రాల వారు చంద్రుని కర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటారంటే 4 నక్షత్రాల వారని చెప్పొచ్చు. అందులో ఒకటి భరణి నక్షత్రము, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ 4 నక్షత్రాల వారు ప్రపంచంలో రాశిపడి నక్షత్రంగా లగ్న పాయింట్ పడి నక్షత్రం లగ్నాధిపతిలో ఏ ఒకటి కనెక్ట్ అయినా వారికి చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ అంటే ఏంటంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. వరము అదే, శాపం అదే. 100% నెగిటివ్ ఉంటుంది, 100% పాజిటివ్ ఉంటుంది. పాజిటివ్ని ఎవరైతే సద్వినియోగం పరుచుకుంటారో వారు అందులో చాలా చక్కగా రాణిస్తారు. ఇది మనం గమనించాల్సింది. అదేవిధంగా రాహువు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు ఏ ఒక్క గ్రహమైనా కానీ వారి జాతకంలో లగ్నముతో కానీ లగ్నాధిపతితో కానీ సంబంధ పెడితే వారికి చంద్రకర్మ రిజిస్ట్రీ ఉన్నట్టు. లగ్నము కానీ రాశి కానీ ముఖ్యంగా రెండు ఉన్నాయి, అవి కన్య కానీ తుల కానీ వస్తే కూడా వాళ్ళకి చంద్రుని యొక్క కర్మారిష్టి ఉన్నట్టుగా మనం భావించవచ్చు. 1 6 7 కాంబినేషన్, 1 6 1 7 కాంబినేషన్ ఉన్నా కానీ చంద్రుని కర్మారిష్టితో పుట్టిన వారుగా మనము డిసైడ్ చేస్తాం. అంటే ఈ కేడర్లో మనం గమనించినప్పుడు ఇందులో ప్రత్యేకంగా భరణీ నక్షత్రాన్ని మనం తీసుకున్నాం. మీకు తెలిసి ఉంటుంది సాంప్రదాయ జ్యోతిష్యం తెలిసినటువంటి వారికి, ఈ భరణి అనే నక్షత్రము శుక్రుని యొక్క అధీన నక్షత్రం కదా. మరి ఈ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలని మీరెందుకు డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ ప్రకారంగా చంద్రుని కర్మ రిజిస్ట్రీతో పోల్చారంటే దీనికి రుజువులు ఎక్కడున్నాయంటే మీ కుటుంబంలోనే ఉంటాయి. మీ కుటుంబ సభ్యులలో, మీ పూర్వీకులలో, మీకు పుడుతున్నటువంటి బిడ్డలలో అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఒకరు భరణి నక్షత్రంలో పుట్టితే అదే కుటుంబంలో మకా నక్షత్రంలో కానీ జ్యేష్ఠలో కానీ ఉత్తరాభద్ర నక్షత్రంలో కనెక్ట్ అయ్యి తీరాలి. అలా ఉంటేనే దానిని డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ అంటారు. లేదంటే మనం జాతకాన్ని మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కావాలంటే పరిశీలించి చూడండి. అంటే మీ ఇంట్లో ఉన్నవారు కానీ మీకు రాబోయే భాగస్వామికి సంబంధమైన కుటుంబ పరంపరలో కూడాను అది కూడా రక్తం బ్లడ్ లైన్ కిందకు వస్తుంది కాబట్టి ఇలాంటివి సంభవిస్తాయి. ఆ కుటుంబంలో ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ ఉంటుంది, సర్వసాధారణంగా అగ్రికల్చర్ ఉంటుంది, ప్రొవిజన్ షాప్ పెట్టుకోవడం, పాలు అమ్మడం, పెరుగు అమ్మడము అంటే ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఉండదండి, మాకు లేదండి, పూర్వీకులు ఎప్పుడో చేసి పెట్టారండి అంటే మనం చెప్పేది 2 జనరేషన్స్ తీసుకుంటాం, 200 సంవత్సరాల నుండి మనం తీసుకుంటాం కనీస పక్షంలో. ఇప్పుడు చేయడం లేదంటే మీ తాత చేశారా, మీ నాన్నగారు చేశారా అంటే అవునండి వాళ్ళు చేశారంటే అప్పుడు అక్కడ బ్లడ్ లైన్ కలిసిందని.
ప్రొవిజన్ షాప్ పెట్టుకున్నారా? మరి మీ కుటుంబంలోనే మెంటలీ డిజాస్టర్ ఉన్న వాళ్ళు ఉన్నారా? పిచ్చి పెట్టినట్టుగా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారా? సైకాలజీ ప్రాబ్లం ఉందా? సైనస్ ప్రాబ్లం ఉందా? అలా బ్రాంకైటిస్ ప్రాబ్లం, ఊపిరితిత్తు సంబంధమైన సమస్యలు, ఇండైజెషన్ ప్రాబ్లం, డయేరియా, వాంతులు, ఇలాగా మోషన్స్ ఇలాంటివి తరచుగా సంభవిస్తూ వచ్చాయా? అవునండి అంటారు. అదేవిధంగా ఇతర దేశాలకు వెళ్ళిపోయినారా? కుటుంబం నుండి ఏరుపరచబడి లవ్ మ్యారేజ్ కానీ ప్రీ మ్యారేజ్ లైఫ్ని కొనసాగించారా? ఉంటాయి. అలా ఉంటేనే మీరు ఆ కర్మారిష్లు ఆ ఇంట్లో వచ్చి పుడతారు, లేదా పుట్టరు. ఇది ఏ విధంగా వస్తుందంటే మనం పూర్వం చేసుకున్నటువంటి కర్మాన్ని బట్టి మాత్రమే ఇది కంటిన్యూగా ట్రాన్స్ఫర్ అవుతూ వస్తూ ఉంటుంది. ఆ విధంగా భరణీ నక్షత్రంలో ఎవరు పుట్టినా వారికి వివాహ వయసు వచ్చిన తర్వాత శ్రవణ నక్షత్రం వారితో వివాహం చేసుకోకండి, అలా చేసుకోవడం వల్ల ఇబ్బందులు పాలవుతారని చెప్తే ఈ భరణి నక్షత్రం పుట్టిన అమ్మాయి కానీ లేదా అబ్బాయి కానీ ఖచ్చితంగా ఎవరి యొక్క వలలో పడతారంటే చెప్పాలంటే ఈ శ్రవణ నక్షత్రంలో వాళ్ళలోనే పడతారు. ప్రేమలో పడి వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటా ఉన్నారు. తెలిసి కూడాను తారాబలం కుదిరిందని చెప్పి ఈ భరణి నక్షత్రం వారిని శ్రవణ నక్షత్రం వారితో వివాహం చేసుకోవడం, శ్రవణ నక్షత్రం వారు భరణి నక్షత్రం వారితో వివాహం చేసుకుని పట్టుమని ఒక సంవత్సరం కూడా తిరగక మునిపే వారు వారి ఇళ్ళకి తిరిగి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే అలర్ట్, ఇవన్నీ అనుభవం. ఏ గ్రంథాల్లో ఉంది, దీనికి ప్రమాణం ఏమిటి, ఏ ఋషి చెప్పాడు, ఏ ముని చెప్పాడని అడక్కండి. ఇవన్నీ మన కళ్ళ ముందరే మన పూర్వీకుల్లో ద్వారానే తెలుసుకున్నటువంటి అంశాలు. అవునా కాదా మీరు చూడండి. అయితే ఈ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు చంద్రుని కర్మారిష్ట అన్నప్పుడే చంద్రుని యొక్క తత్వం ఏమిటంటే ఫిక్లింగ్ మైండ్, స్థిరమైనటువంటి ఆలోచన లేకపోవడము, స్థిరమైనటువంటి జీవన విధానం లేకపోవడము, తెల్లవారితో ఒకలాగా మాట్లాడము, మధ్యాహ్నం ఒకలాగా ప్రవర్తించడము, సాయంత్రం ఒకలాగా మన దగ్గర మాట్లాడడము, ఇలాంటివి సంభవించే గుణాశీషములు వీరికి ఉంటాయి. దాంట్లో భరణి నక్షత్రంలో పుట్టినటువంటి మగవారు ఫన్నీగా ఉంటారు, లవ్లీగా మాట్లాడతారు, చమత్కారంగా మాట్లాడతారు, అవుట్ స్పోకెన్గా ఉంటుంది వాళ్ళ యొక్క మాటలు. ఇతరుల్ని ఏ విధంగా పుండుకు చేయాలి, ఏ విధంగా వారిని నొప్పించాలి, ఏ విధంగా మానసికంగా ఒత్తిడికి గురి చేయాలి అని వారి దగ్గర మనం కోచింగ్ తీసుకోవాలి. వాళ్ళు ఎక్స్పర్ట్స్ అంటాం. ఎవరిని? మగవారుగా పుట్టి భరణి నక్షత్రంలో రాశిపడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం లగ్నాధిపతిగా పడినటువంటి మగవారిని గురించి చెప్తున్నాను. వారు అంత ఫన్నీగా ఉంటారు, చమత్కారంగా మాట్లాడతారు. ఇతరుల్ని చెప్పి చెప్పి మాటల ద్వారా చెప్పి వాళ్ళని ఏ విధంగా అయినా కానీ డిప్రెషన్లోకి తీసుకెళ్ళి వాళ్ళు మాట్లాడనీయకుండా వీరు లోపల లోపల నవ్వుకుంటారు.
అంటే అర్థం ఏమిటి? ఇతరులు ఏ విధంగానా నాశనం అయిపోని మనము చెప్పవలసింది కావాలనే మళ్ళీ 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 అదే చెప్పి వాళ్ళని చాలా వరకు కిందకి నెట్టేయడం జరుగుతుంది. ఈ మగవారిలో ఉన్నటువంటి వారు, మగవారుగా ఉన్నవారు భరణి నక్షత్రంతో పాటు కుజకర్మారిష్టి కలిగినటువంటి కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు కూడాను రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము ఏదో ఒకటి అయ్యి భరణి నక్షత్రంగా కానీ ఉంటే ఇంకా చెప్పనలవి కాదు. వాళ్ళు చెప్పేవి చాలా అగ్రెసివ్గా, ఫన్నీగా, ఎమోషనల్గా, లవ్లీగా చెప్తారు. అలా లవ్లీగా చెప్పి ఇతరుల యొక్క మనసుని పుండు చేస్తారు, పుండు మీద కారం చల్లుతారు. ఇలాంటి భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయిల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆల్రెడీ వాళ్ళకి పెళ్లి అవ్వాల్సిన అవసరం ఏర్పడుతుంది, రేపు పెళ్లి జరుగుతుంది. అప్పుడు వీళ్ళు భరణి నక్షత్రం మగవారుగా ఉన్నారు. అప్పుడు వాళ్ళ భార్యని ఈ విధంగా కావాలనేసి గీకి గీకి రచ్చకు పిలుస్తారు, గొడవకు పిలుస్తారు. గొడవకు పిలిచి ఆ అమ్మాయిదే తప్పనేసి నిరూపించేంత వరకు నిద్రపోరు. అలాంటి పరిస్థితి ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి మగవారికి సంభవిస్తూ ఉంది. అంటే ఇతరుల మనసుల్ని వీళ్ళు ఏ విధంగా ఏం చేస్తారు, హార్మ్ అంటారు, బాగా గాయం చేస్తారో వారికే తెలియదు. తర్వాత నవ్వుకుంటారు. అదే పరిస్థితి ఆ విధంగా పూర్వజన్మలో వాళ్ళు కర్మ చేయడం వల్లనే ఇప్పుడు ఈ జన్మలో భరణి నక్షత్రంలో పుట్టారు, అది వారికి తెలియదు. మనం అనేక మార్లు ఈ యొక్క మహాభారతం చదివేటప్పుడు కానీ చెప్పుకునేటప్పుడు మాట్లాడాం. అదేంటంటే భరణి నక్షత్రంలో పుట్టినటువంటి దుర్యోధనుడు, భరణి అంటేనే చంద్రుని కర్మారిష్టి కాబట్టి అన్నానికి మనస్సుకి సంబంధమైనటువంటి కారకత్వం వహిస్తుంది కాబట్టి భీముడికి అన్నంలో విషం పెట్టి ఇవ్వడం జరిగింది. అంటే అన్నము అనే విషయాన్ని అతను అక్కడ కించపరచడం జరిగింది. అంటే ఏంటి, ఏ కర్మారిష్టితోనైతే వారు పుడతారో అదే కర్మారిష్టి ఉన్నటువంటి తప్పిదములు చేస్తుంటారు. అందుకనే చూడండి, రోహిణి నక్షత్రం అనేది చంద్రుని యొక్క అధీన నక్షత్రము. అందువల్ల రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి కృష్ణుడు కానీ, రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి భీముడి చేతనే దుర్యోధనుడు భరణి నక్షత్రంలో పుట్టి చంద్రుని కర్మారిష్టి కలిగి వధించబడడం జరిగింది. Karma never forget address where your hide. ఎక్కడున్నా అది వదలదు, మిమ్మల్ని వచ్చి కొడుతుంది, చాలా ఫోర్స్గా కొడుతుంది. మీరు ఒక వంతు సమస్యతో కూడినటువంటి తప్పిదం చేస్తే అది 100 రెట్లతో కూడినటువంటి ఫోర్స్గా వచ్చి మిమ్మల్ని కొడుతుంది, ఒక ఆటం బాంబుగా వచ్చి మిమ్మల్ని కొడుతుందని చెప్తుంటాను నేను. అందుకని ఎవరైతే ఈ మగవారుగా పుట్టి భరణి నక్షత్రంలో ఉంటారో వారు చేయకూడని తప్పిదం మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు. ఇది నెగటివ్.
మరి పాజిటివ్ ఏంటంటే వీరు ఎక్కడికైనా వెళ్ళినా కానీ అవుట్ స్పోకెన్గా అందరూ బాగుండాలండి, అందరూ బాగుంటేనే లోక సమస్త సుఖినో భవతు అని చెప్తుంటారు. అది పైకి చెప్తారో లేదా లోతు నుండి వస్తుందో చెప్పలేం, కానీ కొంతమంది అలాగ ప్రవర్తిస్తుంటారు. యథార్థంగా ఈ చంద్రుని కర్మ రిజిస్టర్తో ఉన్నటువంటి పుట్టినటువంటి మగవారు మాట్లాడతారు, కొన్ని కొన్ని సందర్భాల్లో నిజాలే చెప్తారు. కానీ ఆ నిజాలు ఇతరుల్ని నొప్పించే విధంగా ఉండకూడదు కదా అనే భావనతోనే నేను ఇక్కడ ఈ మగవారుగా పుట్టినటువంటి భరణి నక్షత్రంలో ఉన్న వారి గురించి చెప్పాను. అన్యదా భావించకండి, కావాలంటే పరిలోకన చేసుకోండి, పరిశీలించండి. ఒకవేళ అమ్మాయి భరణి నక్షత్రంలో పుట్టితే, ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిలు కొద్దిగా ఎమోషనల్గా లవ్లీగా ఉంటారు. మాట్లాడడం కూడా అంత మెత్తగా, శృతి మెత్తగా అంటారు కదా, ఆ విధంగా మాట్లాడడం అనేది ఉంటుంది. అంటే ఏమిటి, ఇతరులు మనసులో బాధపడుతుంటే సైకాలజికల్గా వాళ్ళ విషయాలను తెలుసుకోగలరు. ఎందుకంటే చంద్రుని కర్మ ద్వారానే సైకాలజిస్టు అంటే సైకాలజిస్టులు ఏర్పడతారు, సైకాట్రిస్ట్ అంటారు, అంటే ఆ వృత్తి ఏర్పడుతుంది. ఇతరుల యొక్క మనసులను తెలుసుకుని వారికి కౌన్సిలింగ్ చేయగలిగే శక్తి కూడాను ఈ యొక్క చంద్రుని కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారికి ఉంటుంది, అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ. దాన్ని పాజిటివ్గా వీళ్ళు కానీ సద్వినియోగం చేసుకుంటే సమస్య లేదు. కానీ పుండు మీద కారం లాగా వీళ్ళు కానీ ప్రవర్తిస్తే ఎదుటి వారిలో కలిగే మానసిక ఒత్తిడి, మానసిక ఒక విధమైనటువంటి పైశాచిక ఆనందాన్ని వీళ్ళు పొందుతుంటారు. అంటే వారు బాధపడితే వీళ్ళు పైశాచిక ఆనందాన్ని. ఇక్కడ అమ్మాయిల్లో నెగిటివ్ ఏమిటంటే, ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వారిని చూస్తే అమ్మాయిల్లో ఏరే వాళ్ళు బాధపడుతుంటే ఆ బాధను వీళ్ళు తెలుసుకుని వీరు మనసుకి ఎక్కించుకుంటారు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఏడుస్తారు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా హింసకు గురి అవుతారు. ఇది నెగిటివ్ అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా నెగిటివ్గా ఉన్నటువంటి మరొక అంశం ఏమిటంటే, చాలామంది ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిలు నేను గమనించితే అధికంగా సెల్ఫిష్గా ఉన్నారు. ఎంత సెల్ఫిష్ అంటే ఇచ్చుకోవడంలో కానీ పుచ్చుకోవడంలో కానీ, నేను మీ ఇంటికి వస్తాను, నాకేమిస్తావు, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు ఏం తెస్తావు అనే రకంగా ఉంటారు. అంత సెల్ఫిష్గా ఉంటారు. దాంతోపాటు ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిలు ఒకవేళ కాలేజీ స్టేజ్లో కావచ్చు లేదా స్కూల్ స్టేజ్లో కావచ్చు, పుస్తకాలను ఇచ్చిపుచ్చుకోవడంలో కానీ, లేదా ఒక అమ్మాయి క్లాస్కి రాలేదు, ఈ అమ్మాయి భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయి కాలేజీకో లేదా స్కూల్కి వచ్చింది, ఇంకొక అమ్మాయి లేదా అబ్బాయి అడిగినారు, నిన్న రాసుకున్నావు కదా, దానికి సంబంధించినటువంటి సిలబస్ నేను రాసుకోవాలి, నోట్స్ కొద్దిగమంటే ససేమర ఇవ్వరు. అంటే ఏమిటి, నేను నీకు ఇస్తే నువ్వు ఏడ గొప్పోడైపోతావు అనే ఉద్దేశంతో చాలా సెల్ఫిష్గా ప్రవర్తించడము మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ పాజిటివ్ కూడా ఉండాలి కదా. ఎలా పాజిటివ్గా ఉంటుందంటే, వీళ్ళు ముఖ్యంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు పూజ జరుగుతున్నప్పుడు వారికి సంబంధం లేనటువంటి ఒకసారి పరిచయమైనటువంటి వ్యక్తుల గురించి దేవుని దగ్గర మొరబెట్టుకుంటారు. ఎలా మొరబెట్టుకుంటారంటే, అందరూ బాగుండాలి, నా స్నేహితులు బాగుండాలి, దేవుడా వాళ్ళని కూడా రక్షించి కాపాడని ఒక మంచి హృదయంతో ఎమోషనల్గా వాళ్ళు ఫీల్ అయ్యి తలుచుకుంటారు. దాంతోపాటు ఇంకొక ఏమి విషయం అంటే, వీళ్ళు ఇంకొక దాన్ని నెగిటివ్ అనాలో పాజిటివ్ అనాలో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే ఎక్కడైతే బోల్డ్గా మాట్లాడాలో అక్కడ వీళ్ళు బోల్డ్గా మాట్లాడరు, అక్కడ సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక అమ్మాయికి భరణి నక్షత్రంలో రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము ఉంది. వాళ్ళ నాన్నగారో లేదా వాళ్ళ మేనమామ గారో లేకపోతే వాళ్ళ అమ్మగారో ఎవరో ఒకరు పెళ్లికి సంబంధమైనట్టు అలియన్స్ తీసుకొచ్చారు. ఆల్రెడీ ఈ అమ్మాయి ఎవరికో మనసు ఇచ్చింది, ప్రేమించింది. కానీ అందరూ అడుగుతున్నారు, ఏమమ్మాయి నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, నీకు నచ్చిన విధంగానే నీకు వివాహం చేస్తాను, ఎందుకంటే నువ్వు 100 ఏళ్ళు అతనితో జీవించాలి, పెళ్ళంటేనే 100 ఏళ్ల పంట అంటే అప్పుడు అక్కడ బోల్డ్గా మాట్లాడదు, సైలెంట్గా ఉండిపోతుంది. అంతా అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకా పెళ్లి తంతంతా ముగించిపోతుంది, ఇంకా పెళ్లి పీటల మీదకి వెళ్ళబోతున్నారు సమయంలో అప్పుడు ఈ అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుంటుంది, నేను చచ్చిపోతాను, నేను ఉండను, అట్లే చేస్తాను అనేసి అన్నం తినకుండా ఒక రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. అంటే ఏమిటి, ఎక్కడైతే బోల్డ్గా మాట్లాడి తన యొక్క ఇష్టాయిష్టాలని పంచుకోకుండా అక్కడ సైలెంట్గా ఉండడము, ఎక్కడైతే సైలెంట్గా ఉండాలో అక్కడ సైలెంట్గా ఉండకుండా బోల్డ్గా ప్రవర్తించడం, ఈ రెండు కూడాను ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిల్లో మనం గమనించవచ్చు. అంటే ఇక్కడ నేను ఏం చెప్పొస్తున్నానంటే, ఈ భరణి నక్షత్రమే కాదు, జ్యేష్ఠ నక్షత్రం కానీ, ఉత్తరాభద్ర నక్షత్రం కానీ, మకా నక్షత్రాల వాళ్ళలో కూడా దీనికి సంబంధించిన కొంత పాళ్ళు శాతము ఉంటుంది. కానీ మోస్ట్లీ ఈ భరణి నక్షత్రము అనేది ఇక్కడ శుక్రుని అధీన నక్షత్రం అవ్వడము, అదే కాకుండా భరణి నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిలు చాలా వరకు ఎలా ఉంటారంటే నిమ్మలంగా ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు. కానీ తీరా చూస్తే వాళ్ళ మీద పిడుగుచ్చి పడుతున్నా కానీ ఏమీ జరగదులే అన్నట్టుగా ఉండి లోపలే డిప్రెషన్లోకి గురయ్యి ఏడ్చుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఏ సందర్భంలో ఏ విధంగా ప్రవర్తిస్తే తన జీవితాన్ని డిజైన్ చేసుకోవడము తెలియనటువంటి ఒక నక్షత్రంగా అమ్మాయిలకు కానీ లేదా అబ్బాయిలకు కానీ భరణి నక్షత్రం అనేది ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎవరైతే చూస్తుంటారో వారు ఇందులో నేను చెప్పినటువంటి అంశాలు మీకు నెగిటివ్గా ఉంటే దాన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రవర్తించండి, ప్రయత్నించండి కూడా, అలా ప్రయత్నించి ప్రవర్తించండి. అయితే ఇక్కడ ఈ భరణి నక్షత్రము అనే నక్షత్రం భరణిలో పుట్టినటువంటి వాళ్ళు ధరణిని వేలుతారు అని కూడా చెప్తుంటారు కొంతమంది. అయితే అందరికీ అది సాధ్యపడతా ఉందంటే లేదు. ఎప్పుడైతే నేను చెప్పినటువంటి ఇందులో పాజిటివ్ని తీసుకొని నెగిటివ్ని వదిలేస్తారో వారు ఖచ్చితంగా భరణిలో పుట్టినా కానీ ధరణి ఏలుతారు అని మాత్రం చెప్పొచ్చు. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.